ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ నాయకుల ధర్నా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తుంగభద్ర నుంచి వచ్చే ఎల్ఎల్సి కాలువ నీటిని స్థానిక ప్రజలు తాగడానికి వినియోగిస్తారని, అలాంటి కాలువలో వ్యర్థ పదార్థాలను ఉన్న నీటిని త్రాగి ప్రజలు అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుందని, కాలువలో ఉన్న వ్యర్థ పదార్థాలను శుభ్రపరచాలని ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ నాయకులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డికి అందజేశారు.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి త్రాగునీరు కొరకు ఉపయోగించే ఎల్ఎల్సి కాలువలో మరి నీరు వచ్చే సమయంలో మరి ఆ ఎల్ఎల్సి కాలువలో వ్యర్థ పదార్థాలు మరి చెత్త అక్కడ కూడుకొని ఉంది. తక్షణమే మరి ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించి ఆ వ్యర్థ పదార్థాలు నీరులో కల్పితం కాకుండా ప్రజలు అనారోగ్యానికి గురి కాకుండా మరి తక్షణమే మున్సిపల్ కమిషనర్ మరి ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించి మరి ఎల్ఎల్సి కాలువను పరిశుభ్రం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ, నా పేరు సమీవుల్లా, సిపిఐ పట్టణ శాఖ.
ఈరోజు మున్సిపాలిటీ ఎదురుగా ధర్నా కార్యక్రమం సిపిఐ పార్టీగా చేస్తున్నాము. ఇంతకుముందే పెద్ద కాలువలో చెత్త చెదరము పూడిక పూర్తిగా నిండిపోయి దుర్వాసన వస్తుంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి దానిపైన నీళ్లు ప్రవహిస్తే ఆ నీళ్లు కొట్టుకుపోయి గుడికంటి చెరువులో పడుతుంది. ఆ చెరువుల నుంచి తాగునీటికి సరఫరా చేస్తారు. తాగునీరు, ఆ కలుషితం నీళ్లు తాగి ప్రజలు ఇప్పుడే అనారోగ్యంతో ఉన్నారు. ప్రజలు వాంతులు, పేదులు అయి హాస్పిటల్లో పడుతున్నారు. మరి ఈ గలీజ్ నీళ్లు తీసుకుని వచ్చి చెరువులు ఇడిస్తే ప్రజల ఆరోగ్యం ఇంకా చెడిపోతుంది. కాబట్టి మేము సిపిఐ పార్టీగా ఇంతకుముందే ఒక 5-6 రోజుల కిందే పెద్ద కాలువలో పోయి కాసి ఆ చెత్తా చెదరం చూపించి నిరసన కార్యక్రమం కూడా చేపట్టినాము. అయినా కమిషనర్ గారు, అధికారులు స్పందించలేదు. కాబట్టి మేము మళ్ళీ ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాము. వెంటనే ఆ పూడిక తీసేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని మేము హెచ్చరిస్తున్నాము. అలా
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.